Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో క్యాబేజీ పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా కందిపప్పుని 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా క్యాబేజ్ కట్ చేసుకుని వాష్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూడండి. సో ఇలాగా వాష్ చేసి పెట్టుకోవాలి ముందుగా. తర్వాత పచ్చిమిర్చి వేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పచ్చిమిర్చి అనేది స్పైసీ ఎక్కువ ఉండాలి, ఓకేనా? అలాంటివి ఒక రెమ్మ వెల్లుల్లి, తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒకే టమాటో ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు, ఓకేనా? క్వాంటిటీ ఎక్కువ చేయాలనుకుంటే ఒక టమాటో ఎక్స్ట్రా వేసుకోండి, ఓకేనా? ఒక 10 మెంబర్స్, ఒక 8 మెంబర్స్కి అయితే 2 టమాటో వేసుకోండి, ఒక 4 మెంబర్స్కి అయితే 1 టమాటో వేసుకోండి, ఓకేనా? తర్వాత క్యాబేజీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కడిగి నీట్గా పెట్టుకుని వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా? తర్వాత సాల్ట్ వేసేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత పసుపు వేసేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, వేరే ఐటమ్స్ చింతపండు వేసుకోండి ఫ్రెండ్స్ కొంచెం ముందుగానే, ఓకేనా? నేను యాక్చువల్లీ స్కిప్ అయిపోయింది. చింతపండు కూడా వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి గ్యాస్ మీద పెట్టేసేయండి, ఓకేనా? 5 విజిల్స్ are 6 whistles, ఓకేనా? బాగా మెత్తగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్, అలా ఉండాలి. ఒక 5 are 6 whistles వేసిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం కందిపప్పు అనేది గట్టిగా ఉంటే కర్రీ ఏం బాగోదు ఇది పప్పు. నేను వీడియో చేసేటప్పుడు ఇప్పుడు వేసుకుంటున్నాను, మీరు ముందుగానే వేసుకోండి, నేను మర్చిపోయాను కాబట్టి. తర్వాత మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చింతపండు వేసేసిన తర్వాత. తర్వాత ముందుగా వాటర్, కుక్కర్లో వాటర్ ఉంటాయి కదా, మధ్య ఉడికించిన వాటరు, వాటిని వేసేయండి ఫ్రెండ్స్. వాటర్ అనేది పడేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? దాంట్లోనే అంతా ఉప్పు కారం అంతా దాంట్లోనే ఉంటుంది కాబట్టి వాటర్ పడేయకండి, ఎక్కువ వాటర్ కూడా వేసుకోకండి కుక్కర్లో వేసేటప్పుడు, ఓకేనా? తర్వాత తాలింపు వేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ముందుగా తెలుసు కదా, ఆవాలు జీలకర్ర వేసేయండి, ఒక ఎండుమిర్చి వేసేసి తాలింపు వేసేసుకోండి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పప్పు ఉంటుంది కదా, తాలింపులో వేసేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, యూనిక్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? క్యాబేజీ పప్పు అనేది మీరు ఆకుకూర పప్పు తింటారు, మెంతి ఆకుకూర పప్పు తింటారు, వేరే ఎలాంటి పప్పు అనేది తింటారు, కానీ క్యాబేజీ పప్పు మాత్రము యూనిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్ వీడియోస్ని. చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, 1 మినిట్ 2 మినిట్స్ దాకా చూస్తున్నారు, ఒక్కొక్క 10 మినిట్స్.